సర్వం శివాయ నమః. హర హర మహాదేవో శంభో శివశంకర. ఓం నమః శివాయ. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని అంటారు. అలాంటి శివుడి ఆలయం నేడు శిథిలావస్థకు చేరుకుంది. దానిని పునర్నిర్మించి పూర్వ వైభవం తీసుకోవడం ప్రతి ఒక్క హిందువుల బాధ్యత. చిత్తూరు జిల్లాలో పురాతన ఆలయాలు శిథిలావస్థకు చేరుకున్నాయి. దీనిని గురించి ప్రభుత్వం పురాతన ఆలయాలకు పూర్వ వైభవాన్ని తీసుకురావడానికి మా వంతుగా కృషి. CRV News ప్రత్యేక కథనం. పురాతన ఆలయాలకు పూర్వ వైభవం తీసుకొద్దాం, హిందూ ధర్మాన్ని కాపాడుకుందాం. వావిళ్లతోట శివాలయాన్ని సందర్శించిన తమిళనాడు భక్తులు. శివాలయం మరమ్మతులకు సహాయ సహకారాలు అందిస్తాం తమిళనాడు భక్తులు. చిత్తూరు జిల్లా పూతలపట్టు మండలం వావిళ్లతోట గ్రామంలో చోళ రాజుల కాలంలో వైభవంగా పూజలు అందుకున్న శివాలయం నేడు శిథిలావస్థకు చేరుకున్నది. మనగుడి మీడియా వారు శివాలయంపై ఓ వీడియోను విడుదల చేశారు. ఈ వీడియో వైరల్ కావడంతో తమిళనాడు నుండి వావిళ్లతోట పురాతన శివాలయాన్ని సందర్శించి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పురాతన శివాలయాన్ని మరమ్మతులకు తాము ముందుంటామని, తాము అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని తెలిపారు. ప్రభుత్వం వావిళ్లతోట పురాతన శివాలయాన్ని గుర్తించి మరమ్మతులు చేపట్టాలని, శివాలయానికి పూర్వ వైభవాన్ని తీసుకురావాలని భక్తులు కోరారు.
ఆట కదరా శివ, ఆట కదరా శివ, ఏమని పాడను పాట కదరా శివ.
ఆటగదరా శివ, ఆటగదరా శివ, ఏమని పాడను పాటగదరా శివ. దేహాల మూటల్ని రక్తాల పూతల్లి కన్న తల్లి కడుపు కోతలే నీకు.
శివరాత్రి నీ పూజకై మేము ఉపవాసముంటాములే.
యములాడ రాజన్నకే పదివేల దండాలు పెడతాములే. భవభావ బంధాల బలహీన బతుకుల్ల కన్నీటి తోడెవ్వరు, మడుగుల్ల అడుగై కష్టాల కడలైతే మా ఎదురు జాడెవ్వరు?
జగమేలే జంగమా జాలి లేదా నీకు?
ఆ తల్లి అదగోస సెవిసేరదా నీకు?
పగిలేల పిలిచిన పలకవెందుకురా?
వినబడుతలేదా నీకు కనబడుతలేదా? వినబడుతలేదా నీకు కనబడుతలేదా?
శంకర శంకర జయ హో శంకర శంకర నమో శంకర శంకర జయ హో శంకర శంకర నమో.
నువ్వు ఆడించే ఈ ఆటలో కీలు బొమ్మలం అయ్యాములే.
సావు పుట్టుకలు నీ చేతిలో, చివరికి సేరేము నీ గూటిలో.
పసిబిడ్డ తొలి శ్వాస, ముసలి కొన తుది గోస, ఆడేటి గాలెవ్వరు? బ్రతుకంటూ బతుకిచ్చి బంధాల నెడబాపి ఎటుగాని బతుకెందుకు? ఏ దిక్కు మొక్కినా నువ్వే కదా ఈశ్వరా.
నీ కన్న బిడ్డలం దయచూపు శంకర.
నీటి బుడగంటే మా బతుకు కోపమెందుకురా? వినబడుతలేదా నీకు కనబడుతలేదా? వినబడుతలేదా నీకు కనబడుతలేదా?
పాట కదరా శివ, ఆట కదరా శివ, ఏమని పాడను పాట కదరా శివ.
పాట గదరా శివ, ఆట గదరా శివ, ఏమని పాడను పాట గదరా శివ.